కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండల కేంద్రంలో నిర్వహించిన పత్రిక సమావేశం బీసీ జనసభ అధ్యక్షుడు డి రాజారాం యాదవ్ పాల్గొని విలేకరులతో మాట్లాడారు బీసీలను రాజకీయంగా అణగదొక్కే కుట్రతోనే బీసీలపై అక్రమ కేసులు బీసీల జోలికి వస్తే ఊరుకోము జలపతి రెడ్డి ఖబర్దార్ అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి లేకపోతే చెలో మల్లాపూర్ కార్యక్రమాన్ని రాజారాం యాదవ్ రాజకీయ కక్షతోనే బీసీ యువకుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఇది కేవలం బీసీలను రాజకీయంగా అణగదొక్కే కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తుందని బీసీ జన సభ రాజారామ్ రాజారాం యాదవ్ విమర్శించారు ఇవాళ కోరుట్ల నియోజకవర్గంలోనే మల్లాపూర్ మండల కేంద్రంలో ఈ రోజు ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు మల్లాపూర్ మండల కేంద్రంలో బీసీ బీసీ సంఘాలు అట్లాగే బహుజనులందరూ కూడా కలిసి ఇక్కడ సమావేశం కూడా జరిగింది మరీ ముఖ్యంగా అధికార పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లాల రెడ్డి ఈయన ఊసలవెల్లిలాగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పక్కన చేరుతాడు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పక్కన చేరి ఆయన ఆధిపత్యం కోసము బలహీన వర్గాలను ఎంచుకొని బలహీన వర్గాల మధ్య బలహీన కులాల మధ్య ఎస్సీ ఎస్టీ బీసీల మధ్య మరి వైరాన్ని పెంచుతూ పుట్టడలు పెంచుతూ అగ్గిరాజేసి నిప్పు పెట్టి అగ్గిరా చేసి కిరోసిన్ పోసి రాజేసి ఈయన చల్లగా మంచిగా చలికాలంగా మనము తాగినట్టుగా ఆయన మంటగా ఆగుతూ ఉంటాడు ఆ పద్ధతిలో మల్లాపూర్ మండల ప్రాంతంలో మరి దాదాపుగా పది సంవత్సరాలుగా మరి ఎల్లాల జలపతిరెడ్డి గారు అనేక అకృత్యాలు ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు మొన్నటికి మొన్న ఇక్కడ అధికార ఏదైతే అధికారులు మొన్న గ్రామసభ పెట్టిందో ఆ గ్రామ సభలో మరి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ యువకులు కానీ మా సమస్యలు పరిష్కారం చేయండి మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి మీరు ఏవైతే ఆరు హామీలు ఇచ్చిందో రైతు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ మెరిట్గా నెరవేర్చండి అట్లాగే మరి కళ్యాణలక్ష్మి కానీ అన్ని కార్యక్రమాలు పెన్షన్స్ కానీ ఏవైతే గత ప్రభుత్వం ఏదైతే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిందో ఆ సంక్షేమ కార్యక్రమాన్ని కొనసాగించండి అదనంగా మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని చెప్పేసి ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ మండలానికి సంబంధించినటువంటి యువకులు ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రశ్నిస్తే నేను ఒకటే అడుగుతూ ఉన్నాను ఇలా బీసీ జనసభగా మేము ఒకటే డిమాండ్ చేస్తాను అలాగే డోల సంఘం కానీ యాదవ సంఘం కానీ మురుకా సంఘం కానీ దళిత సంఘాలు కానీ అన్ని సంఘాలు ఇక్కడ రావడం జరిగింది మేము ఒకటే చెప్తా ఉన్నాం మీరు రాజకీయ పరంగా ఎటువంటి వైరుధ్యాలు ఉన్నా మీరు కుట్టాడుకోండి మీరు రాజకీయంగా తేల్చుకోండి రాజకీయంగా తేల్చుకోకుండా ఇలా మీరు రాజకీయ కక్షని లోపల పెట్టుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనే ఒక యాక్ట్ని ఇలా నిజంగా మన భావసారు దళితులకు అడ్డానికి వాళ్ళకి ఒక హక్కు ఒక రక్షణ కోసము ఇలా వారు అట్రాసిటీ యాక్ట్ని తీసుకోవడం జరిగింది వీళ్ళ ఐపీసీలో అట్రాసిటీ